మొత్తానికైతే లోక్సభలో waqf bill పాస్ అయింది. భారతదేశ పార్లమెంట్ చరిత్రలోనే ఏ బిల్లు పైన కూడా ఇంత సుదీర్ఘంగా చర్చ జరగలేదు. అర్ధరాత్రి ఈ బిల్లు పాస్ అయింది ఓటింగ్ ద్వారా. ఆల్మోస్ట్ ఇండియా కూటమి పార్టీలు అన్నీ కూడా ఈ బిల్లుని వ్యతిరేకించాయి. మన తెలుగు రాష్ట్రాల్లో వైఎస్ఆర్సీపీ ఈ బిల్లును వ్యతిరేకించింది. బీఆర్ఎస్ కి అయితే అసలు ఎంపీలు లేరు లోక్సభలో. ఓవరాల్ గా 288 మంది సభ్యులు ఈ బిల్లుకి అనుకూలంగా ఓటు వేస్తే 232 మంది సభ్యులు ఈ బిల్లుకి వ్యతిరేకంగా ఓటు వేశారు. ఈ 232 మంది కూడా ఆల్మోస్ట్ ఇండియా కూటమికి సంబంధించిన వాళ్ళు. హైదరాబాద్ ఎంపీ ఓవైసీ అయితే పార్లమెంటులో ఈ బిల్లు పేపర్స్ ని చింపేశారు. దేశంలో కొంతమంది ముస్లిమ్స్ ఈ బిల్లు పాస్ అయినందుకు సెలబ్రేషన్స్ కూడా చేసుకున్నారు. మొదటి నుంచి కేంద్ర ప్రభుత్వం చెబుతూనే ఉంది వక్ఫ్ ప్రాపర్టీస్ పేద ముస్లిమ్స్ కు ఉపయోగపడటం లేదని. అందుకే ఈ బిల్లులో చాలా మార్పులు చేశారు. ఈ రోజు రాజ్యసభలోకి ఈ బిల్లు రాబోతుంది. మాక్సిమం రాజ్యసభలో కూడా ఈ బిల్లు పాస్ అయ్యే అవకాశం ఉంది. గవర్నమెంట్ తీసుకొచ్చిన కొన్ని చట్టాలు దేశ అభివృద్ధికి చాలా యూజ్ అవుతాయి. అలాంటి వాటిని పార్టీలకు అతీతంగా అందరూ సపోర్ట్ చేయాలి. ఎందుకంటే పార్టీల కన్నా దేశం ముఖ్యం కాబట్టి. కానీ ఇండి కూటమి ఎప్పుడు కూడా దేశానికి ఉపయోగపడే బిల్స్ ని వ్యతిరేకిస్తూనే ఉంది. అది ఒక ట్రిపుల్ తలాక్ కావచ్చు, ఒక ఆర్టికల్ 370 కావచ్చు, ఇప్పుడు waqf board bill కావచ్చు. ఇవన్నీ దేశానికి ఉపయోగపడే బిల్లులు. వీటిని కూడా ఇండి కూటమి వ్యతిరేకిస్తుంది. మరి ఇలాంటి పార్టీలకి ఓటు వేసిన ప్రజలు ఇప్పటికైనా కళ్ళు తెరవాలి.